శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసెదను. దేవుడి ఈ పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ మిత్రులారా, మహోన్నతుడైన దేవుని చాటున నివసించేవాడు సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అంటాడు. మహోన్నతుడైన దేవుని రెక్కల నీడను శరణుజొచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆయన ఆశ్రయదుర్గముగా కేడముగా ఉంటాడు. నీవే నా కోట, నీవే నా కొండ, నీవుగాక వేరే దిక్కు వేరే దైవము లేరు అంటూ దేవుని యొక్క శరణుజొచ్చిన వారందరూ ధన్యులు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని లేఖనం చెబుతుంది కదా. ప్రియమిత్రులారా, రక్షణానుభవం పొంది దేవుని పిల్లలుగా చేయబడిన వారికి తమ జీవితంలో ఎన్నటికీ ఏ కష్టమూ రాదు అని భ్రమపడేవారు చాలామంది ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవము? మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించవలెను అంటాడు భక్త పౌలు. ప్రియమిత్రులారా, రక్షణానుభవం పొందిన వాడికి తప్పకుండా పరలోక భాగ్యం దొరుకుతుంది. అంతేగాని ఏ కష్టము ఏ నష్టము ఈ లోకంలో రాదు అనే గ్యారంటీ లేదు. పైగా మనము శ్రమను అనుభవించవలసి ఉన్నది అనే వాస్తవాన్ని మనం గ్రహించాలి. కానీ ఒక శుభప్రదమైన నిరీక్షణ, శుభప్రదమైన వాగ్దానము మనకుంది. శ్రమలో నేను అతనికి తోడుగా ఉంటాను అంటాడు ప్రభు. ఎన్ని శ్రమలైనా రానియండి, అది భయంకరమైన బాకాలోయ, ఆకోరులోయ వంటి కష్టకాలమా కానీయండి, ఎలాంటి పరిస్థితులైనా నీ ప్రాణప్రియుడు నీతో ఉంటాడు. యోసేపు గోతిలో తోయబడినప్పుడు ఆ గోతులో దేవుడు తోడుగా లేడా? ఉన్నాడు కదూ. సింహాసనం ఎక్కినప్పుడు అక్కడ కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రియమిత్రులారా, అన్ని వేళలా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. శ్రమలో నేను అతనికి తోడుగా ఉంటానని చెప్పిన దేవుడు తోడుగా చోద్యం చూస్తున్నాడా? లేదు సుమా. శ్రమలో నీకు తోడై ఉండి ఆ శ్రమ నుండి, ఆ కష్టము నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్పవానిగా చేస్తాడు. ధైర్యం తెచ్చుకోనేస్తమా, దిగులెందుకు? శ్రమలో తోడై ఉన్న దేవుణ్ణి ఆ శ్రమకాలములోనే ప్రభువు నీతో ఉన్నందుకు ప్రభుని స్తుతించు. ఆనాటి శిష్యులలాగా కలవరముంది, మేము నశించుచున్నాము, నీకు చింతలేదా అని నిందారోపణ చేసే కంటే, నా శ్రమలో కూడా నాతో ఉన్నావయ్యా, నీకు వందనాలు అంటూ ప్రభుని స్తుతించు. ఈ స్తుతియాగమే నీకు విడుదలకు కారణమవుతుంది. స్తుతించేవారు ధన్యులు, సనిగేవారు నష్టపోతారు. ప్రియమిత్రులారా, స్తుతిస్తూ సాగిపోదాం, ధన్యులమవుదాం. దేవుని కృపా సమాధానములు మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.